హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మ్యాంగో కస్టర్డ్ స్మూతీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు హాఫ్ లీటర్ పాలలో హాఫ్ కప్ షుగర్ వేసుకుని బాగా బాయిల్ చేసుకోవాలి. అలాగే మరి ఒక హాఫ్ కప్ మిల్క్ తీసుకుని టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం కలుపుకున్న కస్టర్డ్ మిల్క్ని వేసుకుని ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. పాలు ఇలా మరిగి కొంచెం చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వాటిని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చల్లని మామిడికాయ ముక్కలను వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో వన్ కప్ విప్పింగ్ క్రీమ్ని వేసుకోవాలి. ఆ తర్వాత కాచి చల్లార్చి అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న జ్యూస్ని ఒక సర్వింగ్ గ్లాస్లోకి సర్వ్ చేసుకోవాలి. దీనిపైన కట్ చేసిన మ్యాంగో క్యూబ్స్, నాలుగు ఐదు జీడిపప్పులు వేసుకుని గార్నిష్ చేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే మ్యాంగో కస్టర్డ్ స్మూతీ రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.